ఒక అందమైన అడవిలో ముద్దు అనే గుడ్లగూబ ఉండేది. అది చాలా తెలివైనది మరియు అన్ని జంతువుల నుండి గౌరవం పొందేది. అదే అడవిలో రాయి అనే చెడు మేక కూడా ఉండేది. రాయి ఎప్పుడూ ఇతర జంతువులను అసహనపరుస్తూ వారి ఆహారాన్ని తీసుకోవడం, వారి తోలును విచ్ఛిన్నం చేయడం వంటి పనులు చేసేది. ఒకరోజు రాయి ముద్దు గుడ్లగూబను కనిపెట్టి, ముద్దు, నేను నిన్ను ఓ ఆటలో ఓడించగలను అని సవాలు చేసింది. ముద్దు గుడ్లగూబ సంతోషంగా సవాలును అంగీకరించి రాయి చూపించిన పెద్ద చెట్టుకు వెళ్ళింది. రాయి, ముద్దు, నీకు ఆ చెట్టుపైనున్న పండ్లు తీసుకురావాలంటే నాపైన ఎక్కాలి అని చెప్పింది. ముద్దు గుడ్లగూబ తన తెలివిని ఉపయోగించి రెక్కలతో చెట్టుకు ఎగిరి పండ్లు సేకరించింది. రాయి ఆశ్చర్యపోయి చూసింది, ఎందుకంటే దాని యోజన ఫలించలేదు. ముద్దు గుడ్లగూబ పండ్లు సంతోషంగా తింటూ రాయికి నిజమైన విజయం తెలివితేటలు మరియు నిజాయితీతోనే సాధ్యమవుతుందని నిరూపించింది. అప్పటి నుండి రాయి ఇతర జంతువులతో స్నేహపడి మంచి పనులు చేయాలని నిర్ణయించింది.